అన్నా క్యాంటీన్లు అభాగ్యుల పాలిట నేస్తాలు అని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అభివర్ణించారు. బస్టాండ్ సమీపంలోని N T R విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తో కలిసి సోమవారం పెమ్మసాని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు భోజనం వడ్డించి సామాన్యులతో కలిసి భోజనం చేశారు. చివరిగా మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పక్కా ప్రణాళికలతో ముందుకు వెళుతున్నారని, ఉపాధి కోసం బయటకు వచ్చే వారికి అన్నా క్యాంటీన్లు ఉపయోగపడతాయని అన్నారు. కక్ష సాధింపు చర్యలతో గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తొలగించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెప్పినటువంటి మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి రోజునే పేదవాడి ఆకలి తీర్చడానికి ఒక వినూత్న మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఐదు రూపాయలకే పేదవాడి పొట్ట నింపేటువంటి అన్నా క్యాంటీన్లు స్థాపించడం, పెద్ద ఎత్తున రాష్ట్రంలో వంద నూట మూడు సెంటర్స్లో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి చోట కూడా మూడు వందల యాభై మందికి భోజనం పెట్టేటు కార్యక్రమం. ముఖ్యంగా ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒక్కొక్క క్యాంటీన్ ఖర్చు వస్తూ ఉంది. గత ప్రభుత్వం మీ అందరం కూడా చూసాం. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా కేవలం కక్ష సాధింపు ధోరణితో, కక్షపూరిత రాజకీయ ధోరణితో అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదవాడి పొట్టగొట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారైతే ఎంత కష్టమైనా పేదవాడి ఆకలి తీర్చాలనే ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కేవలం ప్రభుత్వమే కాదు, కార్పొరేట్ సంస్థలు కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా అక్షయ పాత్ర వారు వారు కూడా ఎంతో చొరవతో ఇటువంటి స్కీమ్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో మరొక వంద క్యాంటీన్లు ప్రారంభించి రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా పస్తులు ఉండేటువంటి కార్యక్రమం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఉంది అని భరోసా కల్పిస్తూ అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనం పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రామ్ రాజేంద్ర ప్రసాద్ గారు, ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి, ఎందుకంటే డెల్టా ప్రాంతంలో అనేక అనేక సంవత్సరాల క్రితం పేదవారి కోసం, జీవనోపాధి కోసం ఒకే ఒక సంస్థ ఉందనే ఆలోచన ఉన్నప్పటి నుంచి ఈరోజు గుంటూరు అభివృద్ధి చెందుతున్నప్పుడు కూడా అదే సంస్థ కాంటినెంటల్ కాఫీ అనేది ఫేమస్. మంచి కార్యక్రమాలు తీసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తామని ముందుకు రావడం, మా పెమ్మసాని చంద్రశేఖర్ గారి దాన్ని చొరవ తీసుకోవడం, ఇవన్నీ కూడా totally overall development of the Guntur is going to be happen. It's very happy thing. Definitely you are going to support all the way.
ఈరోజు మొదటగా సిసిఎల్ రాజేంద్ర ప్రసాద్ గారిని పరిచయం చేయాలి మీ అందరికీ. ఆయన మన ప్రాంతంలో తెనాలి, విజయ, మన గుంటూరు మధ్య సిసిఎల్ ప్రోడక్ట్స్ అని పెద్ద కాఫీ కంపెనీ. ఒకప్పుడు ఎవరికి కాఫీ గురించి తెలియని రోజుల నుంచి కాఫీ పెట్టి ఈ రోజున అత్యధికమైనటువంటి వేల కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీని ఇండియాకి తీసుకువచ్చి ఉపాధి కల్పిస్తూ కాఫీని ఒక ప్యాషన్గా చేస్తూ ఇంకా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు. అవి చేయటమే కాకుండా సమాజ సేవలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. ఆ ఉద్దేశంలో భాగంగా మన గుంటూరు పార్లమెంటులో లార్జ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తీసుకునే విధంగా కలవడం జరిగింది. తప్పనిసరిగా కొన్ని రోజుల్లో మేము అనౌన్స్ చేస్తాం ఏంటి వాళ్ళు చేసేవి అనేది. అయితే ఈరోజు ఇట్లా వెళ్తూ ఉంటే సర్ప్రైజ్గా అన్నా క్యాంటీన్లో ఆగితే పేదలకి ఎలాంటి భోజనం జరుగుతుందో చూద్దామని వచ్చాం మేము. ఇది యాక్చువల్గా సర్ప్రైజ్గా. మరి ఇప్పుడు చూస్తే ఐదు రూపాయలకి కాఫీ టీ తాగాలంటే కూడా ఇరవై రూపాయలు అయ్యేటువంటి ఈ రోజుల్లో ఐదు రూపాయలకి కడుపు నిండా ఐదు రూపాయలకే మంచి భోజనం ఇప్పుడు తిని చూసాము, చాలా బాగుంది.